Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబీ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి. అంటే Vijayawada bounce back academy coaches event morning session అంతా ఫస్ట్ వీడియోలో పెట్టేశాను. అది నిన్న పెట్టాను అనమాట. నిన్న ఈవినింగ్ ఈ వీడియో పెట్టాల్సింది, పెడతానని కూడా ప్రామిస్ చేశాను, కానీ నాకున్న బిజీ షెడ్యూల్ వల్ల పెట్టలేకపోయాను. Sorry sorry sorry. నిన్న మార్నింగ్ వీడియో పెట్టేశానండి. నిన్న మధ్యాహ్నం ఒక్కసారి ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూసి వీడియో చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది అనమాట. మార్నింగ్ సెక్షన్ అంతా పెట్టాను, మార్నింగ్ ఏమేం జరిగింది అంతా పెట్టాను అనమాట. ఇది ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ సెషన్ అని చెప్పొచ్చు. లంచ్ దగ్గర నుంచి తర్వాత సెషన్ అంతా ఈ వీడియోలో పార్ట్ టూ అని చెప్పొచ్చు. అది పార్ట్ వన్ అయితే ఇది పార్ట్ టూ. మీ అందరికీ తెలుసు కదా, నేను బాబాకు మొక్కుని రైసు స్వీటు తినట్లేదు కాబట్టి నా తమ్ముడు మాకు చపాతీ తెచ్చిచ్చాడు అనమాట. తమ్ముడు అంటే నా ఓన్ తమ్ముడు అనుకోకండి, వాడు హైదరాబాద్లో ఉంటాడు, వాడు వచ్చి చపాతీ ఇవ్వలేడు. కాకపోతే హెర్బల్ లైఫ్లో చాలా పెద్ద ఫ్యామిలీ ఉందండి నాకు, అందరూ ఉంటారనమాట. మమ్మీలు, చెల్లెళ్ళు, అక్కలు, తమ్ముళ్ళు, నాకు ఒక సెకండ్ మమ్మీ, మా స్పాన్సర్ నాకు సెకండ్ మమ్మీ, అలా చాలా ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటుంది. నేను తిననని తెలుసు కాబట్టి ఒక చపాతీ అయితే తెచ్చిచ్చారు. లాస్ట్ టైం కూడా మీరు చూసారు కదా, రాగి రొట్టెలు, మటన్ కర్రీ కూడా తెచ్చిచ్చారు. అలా ప్రతి మంత్ నేను తినను అని తెలిసి ముందే ఎవరో ఒకళ్ళు మంచిగా నాకు ఇలా తెచ్చిస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా అనిపించిద్ది. ఒకవేళ అంటే వాళ్ళు తేకపోయినా నేను అడుగుతాను, నాకంత స్వతంత్రం అయితే వాళ్ళ దగ్గర ఉంటుంది అనమాట. ఎవరైనా నాకు చపాతీ తెచ్చిపెట్టండి, లేదు నాకు ఈ దోశ తెచ్చిపెట్టండి, లేదు నాకు ఈ జ్యూస్ తెచ్చిపెట్టండి అన్నా కూడా తెచ్చిపెడతారు. ఎందుకంటే హెర్బల్ లైఫ్లో మాత్రమే నేను ఇంత మంచి ఫ్యామిలీని అయితే సంపాదించుకోగలిగానేమో. వేరే బిజినెస్ చేస్తే ఇదంతా అయ్యేది కాదేమో అనిపించింది. ప్రేమ, ఆదరణ, అభిమానం, మన గురించి ఆలోచించే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి, ఇక్కడ మాత్రమే ఉంటారండి. అయితే ఇంక మొత్తానికైతే చపాతీ తెప్పించుకొని తిన్నాను. ఇంకా రైస్ అంద అక్కడంతా రైసే దొరుకుతుంది కదా మామూలుగా, మరి మీ ఈవెంట్లో అంతా almost rice, curries, sweets, pulihora, flavoured rice ఇలా ఉంటాయి అన్నమాట. మంచిగానే చాలా మంచిగా ఉంటుంది భోజనం అయితే. కాకపోతే ఇంక నేను రైస్ అవి ఏం తినను కాబట్టి, స్వీట్ అవి ఏం తినను కాబట్టి ఒక సింగిల్ చపాతీ తె మళ్ళీ ఏం చేశారు తెలుసా మా తమ్ముడు, అక్క చపాతీ నేను ఫ్రెష్గా వేయించుకొని వచ్చాను అక్క, వాడు కాల్చింది ఇస్తుంటే అది కాదు లైవ్లో రుద్ది ఇవ్వు అని చెప్పేసి చేపించాను అక్క అని చెప్పాడు అనమాట. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది, నా కోసం అంత ఆలోచించింది. నిజంగా చాలా బాగుంది. ఏం బాగుందా అని అడిగాడు వచ్చి. ఏంది అంటే నేను ఇలా లైవ్లో వేయించి తెప్పించాను నీకోసం, ఎంత బాగుందని, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది నిజంగా అని చెప్పేసి అన్నాను అనమాట. ఎందుకంటే మాది హోటల్ ఫీల్డే కాబట్టి నాకు తెలుసు లైవ్ చపాతీ అంటే ఏంది, ఆల్రెడీ ఉన్న చపాతీని కాల్చడం అంటే ఏందో నాకు తెలుసు కాబట్టి ఈ విషయం చపాతీ చెప్పడానికి వీడియో చేయలేదు. కానీ ఊరక మా ప్రేమలో ఆదరణ అభిమానం ఎలా ఉంటుందో మీకు చెప్పాలి అని అనుకున్నాను అంతే. తినేసి వచ్చి మంచిగా ఎఫ్రెష్ తాగుతున్నాను. నేను విఐపీలో ఉన్నాను కాబట్టి నాకు ఎఫ్రెష్ ఇస్తూనే ఉంటారనమాట. మామూలుగా అందరికీ ఇవ్వరు, డై ఇప్పుడు వెనక కూర్చున్న వాళ్ళందరికీ ఎఫ్రెష్లు ఏమి ఇవ్వరండి పొద్దుగూకులు. నేను విఐపీ సీటింగ్ క్వాలిఫై అయ్యాను, నేను మంచిగా కష్టపడ్డాను కాబట్టి ముందు సీటింగ్కి ఒక బెంచ్ ఉంటుంది విఐపీలకి, అంటే రికగ్నేషన్ వేరే లెవెల్లో ఉంటుంది. కష్టపడ్డ వాళ్ళకి రికగ్నేషన్ ఉంటుంది హెర్బల్ లైఫ్లో. ఆ బెంచ్ పెడతారు, అక్కడ కూర్చుంటాము. నేనే ఫస్ట్ రోలో ఉంటాను అనమాట. అంటే లీడర్స్తో పాటు కూర్చుంటాను. అంత విఐపి వన్ ఇయర్ నుంచి నేను విఐపీలోనే ఉన్నానండి. ఇదంతా మీ ప్రేమ, మీ ఆదరణ, మీ అభిమానం. మంచిగా ఫ్రెష్లు ఇస్తారు, మంచిగా అన్ని స్నాక్స్ ఇస్తారు. నేను తీసుకుంటూ మంచిగా తింటూ మీటింగ్ చూస్తూ ఉంటాను అనమాట. అయితే ఇక్కడ మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్తాను, ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ చెప్తాను అని చెప్పేసి చెప్పాను లాస్ట్ వీడియోలో. నాకు గుర్తుంది, నేనేం మర్చిపోలేదు. ఆ స్టోరీ ఏంటి అంటే నా ఫ్రెండ్, మా మా క్లోజ్ ఫ్రెండ్ రజిత గారి స్టోరీ మీకు చెప్తాను చూడండి. అక్కడ మీకు ఒక మేడం ప్రైజ్ తీసుకుంటూ కనిపిస్తున్నారు కదా, తను వచ్చేసి రజిత గారు అనమాట. తను నా బెస్ట్ ఫ్రెండ్. అంటే బెస్ట్ ఫ్రెండ్ అంటే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అనుకున్నారు, హెర్బల్ లైఫ్లోకి వచ్చాక ఫ్రెండ్, నా టీము. తను వచ్చేసి ఎక్కడ ఉంటారో నేను చెప్పను, <laughs> మళ్ళీ ఎందుకు ఇబ్బంది పెట్టడం తనని. తను వచ్చేసి మంచిగా హెర్బల్ లైఫ్కి వచ్చి మంచి వెయిట్ లాస్ రిజల్ట్స్ అయితే తీసుకున్నారు. తను ఫ్యాన్సీ షాప్ రన్ చేస్తారనమాట. అంటే తను ఒక ఫ్యాన్సీ షాప్, పెద్ద ఫ్యాన్సీ షాప్ వాళ్ళది. వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఫ్యాన్సీ షాపే చేస్తారు. తను ఈ హెర్బల్ లైఫ్లోకి వచ్చి ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా, అంతే, two one and half year two years అవుతుంది. మంచిగా అసలు తను ఎంత ఇన్స్పైరింగ్గా మారింది అంటే మిగతా లేడీస్ అందరికీ చాలా ఇన్స్పైరింగ్గా మారిందండి. చాలా మంచి ఇన్కమ్ అయితే తీసుకుంటున్నారు, ఒక మంచి లైఫ్ స్టైల్ అయితే తీసుకుంటున్నారు. బోలెడు మంది కోచెస్ని తయారు చేశారు, బోలెడు మంది కస్టమర్స్ని వాళ్ళ దగ్గర ఉన్నారు. చాలా బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ బెస్ట్ బెస్ట్ రిజల్ట్స్ ఇస్తున్నారు. ఫస్ట్ తను బెస్ట్ రిజల్ట్స్ తీసుకున్నారు. హెర్బల్ లైఫ్లో ఏంటంటే డైరెక్ట్గా వచ్చి మేము వ్యాపారం చేస్తాం, డైరెక్ట్గా వచ్చి మేము అన్ని, అది అవ్వదండి హెర్బల్ లైఫ్లో మాత్రం. నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఎవరైతే ఇక్కడ మంచిగా ప్రొడక్ట్ లవర్ ఉంటారో, ఎవరైతే ఇక్కడ మంచి రిజల్ట్ తీసుకున్నారో వాళ్ళు మాత్రమే చేయగలుగుతారండి. ఎందుకంటే ఆ ప్రేమ అది వాళ్ళకే తెలుస్తుంది కాబట్టి వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. నేనైతే బిలీవ్ చేస్తాను, మీరు నిజంగా హెర్బల్ లైఫ్ చేద్దామని వస్తే మీరు షేక్ తాగకుండా చేయలేరండి. మీరు మేము షేక్ తాగుతాము, మేము న్యూట్రిషన్ వాడతాము అన్న వాళ్ళే రండి. మేము నిజంగా Herbalife work from home opportunity అని చెప్పినప్పుడు సమ్ సమ్ నాకు ఫోన్ చేస్తూ ఉంటారనమాట. అందుకని చెప్తున్నా, మీరు నిజంగా షేక్స్ తాగుతాము, మేము ప్రొడక్ట్ వాడతాము, వాడుతూ ప్రమోట్ చేస్తాం, వాడతామన్న వాళ్ళే రండి. మేము వాడము, మేము ఒక్కటి మేము వ్యాపారం అది అది అవ్వదండి, అది అవ్వదని నేను చెప్తున్నానుగా. ప్రేమ ఉండాలి, ప్రోడక్ట్ మీద ప్రేమ ఉండాలి, రిజల్ట్ ఉండాలి, అప్పుడు మాత్రమే అవుతుంది. ఇలా మంచిగా రస్తా గారు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఒక నార్మల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఇంత మంచి మంచి రిజల్ట్స్ ఇచ్చి మంచి ఇన్కమ్ తీసుకొని మంచి లైఫ్ స్టైల్ తీసుకుంటున్నారు. మరి మీరు ఎంతమంది ఫ్యాన్సీ షాప్ వాళ్ళు ఈ వీడియో చూస్తున్నారు, ఎంతమంది ఇలాంటి ఉమెన్స్ మీరు ఈ వీడియో చూస్తున్నారు? మరి మీరు కూడా చేయాలనుకుంటున్నారా హెర్బల్ లైఫ్? అయితే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్ నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మరి ఇంకెందుకండి లేటు, మీరు కూడా సక్సెస్ అవ్వాలి, మంచి స్టోరీ ఉండాలి నాకు కూడా అనుకుంటున్నారా? అయితే కాల్ చేయండి, నేను హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తాను. ఓకేనా?